Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరులారా, సహోదరులారా, పెద్దలారా, యవనస్తులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరెంతో ధన్యులు. ఎందుకంటే యేసు ప్రభువారే స్వయంగా చెప్పారు, నిన్ను కన్న గర్భము నువ్వు కుడుచు స్తనములు ధన్యము అంటే అవును, కానీ దేవుని వాక్యమిని వాటి ప్రకారం చేయవారు మరీ ధన్యులని యేసుప్రభు చెప్పారు. అంటే వాక్యం విని వాక్య ప్రకారం జీవించేవారు ధన్యులు అని యేసుప్రభు చెప్పాడంటే ప్రతిరోజు వాక్యం వింటున్నారు, వాక్యంలో ఉన్న కొన్ని విషయాలు మీరు పాటిస్తున్నారు, నాకు అర్థమవుతుంది. చక్కగా దేవుడు ఏం మాట్లాడుతున్నాడని ఈరోజు కూడా మీరు వచ్చారు. ఈరోజు కూడా దేవా నాతో మాట్లాడని వచ్చారు. అమ్మా, మీతో తప్పకుండా ప్రభు మాట్లాడతాడమ్మా. ఇలా మీరు రావటం ఎంత మంచిదో తెలుసా? దేవుని వాక్యం దగ్గరికి రావడము అత్యంత శ్రేష్టమైంది. దేవుని వాక్యము నీతో ముచ్చటిస్తుంది అనమాట, నీ అవసరాలు తీరుస్తుందన్నమాట, నువ్వు ఎలా వెళ్ళాలో చెప్తుందన్నమాట. అర్థమవుతుందా మిత్రమా? దేవుని ప్రజలారా అర్థమవుతుందా? సరే, అలాంటి దేవుని వాక్యం దగ్గరకు వచ్చిన మీకు మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. Hebron calendar వాక్యంలోని ఈ దిన వాక్య ధ్యానం కొరకై మనకి ఇవ్వబడిన వాక్యము ఆదికాండము 31వ అధ్యాయము. దేవుడు స్పష్టంగా అప్పుడప్పుడు స్పష్టంగా చెప్తూ ఉంటాడు. మనము కృంగిపోతున్న వేళలో దేవుడు తప్పక చెప్తాడు. ఆదికాండం 31వ అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉంది, నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పగా. దేవుడు తోడై ఉంటాను అని చెప్పాడంటే నువ్వు ఎక్కడికో వెళ్ళాలని అర్థం. అంటే ఏదో ప్రయాణం ఉంది నీకు అని అర్థం. ఎక్కడికో ప్రభు నిన్ను దాటించబోతున్నాడు, ఎక్కడికో ప్రభు నిన్ను తీసుకొని వెళ్ళబోతున్నాడు అని అర్థం. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, యాకోబు జీవితంలో నేను నీకు తోడై ఉండేదనన్న విషయాలు ఒక 3 సందర్భాలు మీకు చెప్తాను. మీకు 3 సందర్భాలు మీకు చెప్తాను. ఇక్కడే మరొక వాక్యాన్ని నేను చదువుతున్నాను. 5వ వచనం, మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉన్నట్లు ఇప్పుడు నా మీద ఉండలేదని నాకు కనబడుచున్నది. అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు. అర్థమైందా? యాకోబే చెప్తున్నాడు, తన భార్యలతో చెప్తున్నాడు, నా తండ్రి దేవుడు నాకు తోడై ఉన్నాడు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏమి చేయాలన్నా అంటే దేవుని తోడు అనేది ముఖ్యం. యాకోబు మొట్టమొదటిగా పదనరాముకి వెళ్తున్నాడండి. అమ్మా నాన్న దగ్గర నుంచి పదనరాముకి వెళ్తుంటే అప్పుడు దేవుడే స్వయంగా చెప్పిన మాట ఏంటి? ఆయన కళ ద్వారా ఏం చెప్పాడు? నేను నీకు తోడై ఉంటానని చెప్పాడు. అవునా కాదా? అవునా కాదా? రండి ఆ మాట నేను చదువుతాను. 28వ అధ్యాయము 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు మరలా నిన్ను రప్పించదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా. అంటే ఏదైతే ప్రభు చెప్తున్నాడో, ఏదైతే ప్రభు చెప్తాడో అది నెరవేర్చేంత వరకు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు ఆయన. కాబట్టి పదనరాముకి వెళ్ళడానికి నువ్వేమాత్రము సంకోచించవద్దు, వెళ్ళు వెళ్ళు, సంకోచించవద్దు, నేను తోడై ఉన్నాను. పదనరాముకు వెళ్ళడానికి దేవుడు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళు, నేను తోడై ఉంటానని చెప్తున్నాడు మామ వాళ్ళ దగ్గరికి. కొన్నిసార్లు మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే సంశయంగా ఉంటుంది. అరే నిజమేనా, నేను వెళ్ళే దేవుని చిత్తమేనా, నేను వెళ్ళే జాబ్ విషయంలో, నేను చేసుకునే వివాహ విషయంలో, నేను ఉండే పరిస్థితుల విషయంలో, నేను చేసేటువంటి వ్యాపార విషయంలో కొంత సంశయంగా మనకు ఉంటుంది. వెంటనే మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకొని దేవుని వాక్యం దగ్గరికి రావాలి. ఏమ్మా అర్థమైందా? ఏం బ్రదర్స్ అర్థమైందా? ఈ మాటలు నువ్వు ఒకవేళ నీకు అవసరమేమో, తమ్ముడు చెల్లి నీకు అర్థమవుతుందమ్మా? వెంటనే మనం ఏం చేయాలి? ఆ సేవకులారా, పెద్దలారా, ఏం చేయాలి మనం? వెంటనే దేవుని వాక్యం దగ్గర, దేవా నాతో మాట్లాడిన ఆయన ప్రభు తన వాక్యంలో ఉండి మనతో మాట్లాడతాడు. ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఏ పనులు చేయాలి, అర్థమవుతుందా? సరే, పదనరాము వెళ్ళడానికి దేవుడు మాట్లాడుతున్నాడు, నేను తోడై ఉన్నాను, నువ్వు ఒంటరిగా ఉన్నా నేను నీకు తోడై ఉన్నాను. ఇప్పుడు మరలా చెప్తున్నాడు, పదనరాములో కొంతకాలం ఉన్నాడు, 20-21 సంవత్సరాలు ఉన్నాడు. ఇప్పుడు మరలా చెప్తున్నాడు దేవుడు. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి, ఎంత అద్భుతమైన దేవుడు మన దేవుడు. కాబట్టి 32వ అధ్యాయంలో ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఎంత అద్భుతమైనటువంటి విధానంలో మనల్ని ప్రేమిస్తున్నాడో మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు 30 ఆ మాట కూడా మనం చదువుతాం. తను ఒంటరిగా ఉండిపోయాడు. అక్కడి నుంచి దేవుడు చెప్పినట్లుగా తను బయలుదేరాడు. 31వ అధ్యాయంలో నా తండ్రి దేవుడు తోడే ఉన్నాడని ఎప్పుడు తెలుసుకున్నాడో దేవుడు, ఇక మరలా నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు మళ్ళీ కానాను వెళ్ళాలి, మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళు అన్నాడు. వెళ్ళు అని చెప్పడం కాదు, నేను తోడై ఉన్నాను.
నేను తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. అంటే పదనరాము వెళ్ళడానికి తోడై ఉన్నాడు, అక్కడి నుంచి తిరిగి రావడానికి కూడా తోడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆ తోడై వచ్చేటప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు. కాబట్టి అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయిన ఆదికాండం 32వ అధ్యాయంలో అందరూ తన కుటుంబం అంతా తను దేనికోసమైతే ప్రయాసపడ్డాడో అందరూ విడిచి వెళ్ళినప్పుడు దేవుడు వదిలిపెట్టలేదండి. అది గొప్ప విషయం. మన దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మనల్ని అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయిన ప్రభు మాత్రం వదిలిపెట్టడు. 32వ అధ్యాయము 32వ అధ్యాయంలో మీరు ఏం చూస్తే యాకోబు ఒక్కడు, 24 వచ్చిన యాకోబు ఒక్కడు మిగిలిపోయాను, ఒక్కడే మిగిలిపోయాడు. దేవుడు వదిలిపెట్టేశాడా? అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు, కానీ దేవుడు వదిలిపెట్టి వెళ్ళలేదండి. సరే, ఇంతటితో దేవుడు ఏమన్నా యాకోబును వదిలిపెట్టేశాడా? తర్వాత ఎంతో ఆదరించాడు, ఎంతో దీవించాడు. అయితే కరువు వచ్చిందండి, కానాన్లో కరువు వచ్చింది. ఇప్పుడు కరువులో దేవుడు తన కుమారుడైన యోసేపును ఐగుప్తుకు ముందుగానే పంపించాడు. ఇప్పుడు చెప్తున్నాడు, 46వ అధ్యాయం అనుకుంటాను, నేను చదువుతున్నాను చూడండి. 46వ అధ్యాయమే, 46వ అధ్యాయం, 46వ అధ్యాయము రండి ప్రియ దేవుని బిడ్డలారా. 66వ అధ్యాయము దేవుడు అంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి. 3వ వచనం, ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకము, అక్కడ నేను గొప్ప జనముగా చేస్తాను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను. ఎంత గొప్ప ప్రేమ గలవాడు చూడండి. ఒకవేళ ఐగుప్తు లాంటి ప్రాంతాలకు వెళ్ళాలన్నా ప్రభు నీతో మాట్లాడతాడు. యాకోబు యాకోబు అని దేవుడు దర్శనంలో మాట్లాడినాడు రాత్రి వేళ. పో, భయపడద్దు, భయపడద్దు, అక్కడ ప్రభుత్వం అంతా ఎవరిది? నీ కుమారునిదే. అక్కడ ఉండేది ఆయన నీ కుమారుడే. వింటున్నారా మిత్రులారా? కాబట్టి నేను ఐగుప్తులో నీతో కూడా ఉంటాను, నీతో కూడా వస్తాను. పదనరాము పోయేటప్పుడు తోడు ఉన్నాడు, అక్కడ నుంచి మరలా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేటప్పుడు తోడుగా ఉన్నాడు, మళ్ళీ ఇక్కడ నుంచి ఐగుప్తుకు వెళ్ళేటప్పుడు విడిచిపెడుతున్నాడు. అది చెప్పండి. అదండి మన దేవుని యొక్క గొప్పతనం. ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కానీ ఈరోజు నిన్ను నన్ను కూడా ఈ ప్రభు నీ ప్రయాణాల్లో, నీ జీవన సంబంధమైన శైలిలో, నీ ఉద్యోగ బాధ్యతల్లో, నీ ప్రతి పరిస్థితుల్లో ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ప్రభు నీకు తోడుగా ఉంటాడు.
మరి అలాంటి దేవుణ్ణి విడిచిపెడతావా? విడిచిపెట్టద్దు, గట్టిగా పట్టుకో. ప్రభు నీకు తోడై ఉన్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకై స్తుతిస్తున్నాం. నీ వాక్యం ఎంతో శ్రేష్టమైంది. యాకోబుకు తోడై ఉన్న దేవా, పదనరాం వెళ్ళడానికి తోడై ఉన్నావు. అక్కడి నుంచి ప్రభా మళ్ళీ తల్లిదండ్రుల దగ్గర రావడానికి తోడై ఉన్నావు. అక్కడి నుంచి ప్రభా తిరిగి ఐగుప్తుకు వెళ్ళడానికి కరువు వచ్చింది, కరువులో వదిలిపెట్టలేదు. తన కుమారుని హెచ్చించినావు, ఉన్నతమైనటువంటి విధానంలో ఉంచినావు. మరి ఆయన ఐగుప్తుకు వెళ్ళేటప్పుడు కూడా ఎంత చక్కగా చెప్పావు ప్రభా, నేను నీతో కూడా వస్తాను. ఎంత మంచి మాట నాయన ఇది. మాతో నువ్వు రావటం ఎంత ఆశీర్వాదకరం మాకు, మా ప్రియులకి. అట్టి ఆశీర్వాదాలతో మా ప్రియులందరినీ దీవించండి. ఐగుప్తునకు యాకోబుతో వెళ్ళిన దేవా, మాతో కూడా రండి నాయన. నువ్వు లేకపోతే మేమేం చేయగలం? యాకోబు జీవితంలో నేను యాత్ర చేసిన సంవత్సరంలో 130, నేను జీవించిన సంవత్సరంలో కొంచెముగాను దుఃఖ సహితముగాను ఉన్నవి. అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పిన సందర్భం నాయన ఎన్నో దుఃఖ సహితంగా ఉన్నప్పటికీ నువ్వు తోడై ఉన్నావు నాయన. నువ్వు చూపిన కృపగా స్తోత్రాలు. మా ప్రియులను వారి కుటుంబాలు దీవించుము, వారికి మీరు తోడై ఉండమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.